ఇప్పుడు నా దగ్గరకు వస్తూ ఉంటారు రైతులు. ఒక పెద్ద ఆయన పోలీసు, ఆయన 10 ఎకరాల్లో ఇది అంజీర్ వేసినాడు, 37 లక్షలు ఖర్చు పెట్టినాడు. కానీ పంట వచ్చినాక అమ్ముకుంటే 37 లక్షలు వచ్చింది. కానీ ఆయన ఏంటి, అమ్మ నాకు బాగుంది, బాగొస్తుంది, కానీ నాకు ఈరోజు కట్ చేసిన రేపు ఉండట్లేదు, పాసిపోతాను, అంటే నిల్వ సామర్థ్యం లేదు. 3-4 రోజులు ఉంటేనే కదా అవి అమ్ముకోగలిగేది. ఈరోజు కోసినట్టు రేపే పాడైతే తీసుకున్నాడు కూడా మనల్ని తిట్టుకుంటాడు, ఎట్లాంటి పంట పండించి ఇచ్చిన రైతు అని వచ్చిండు. ఆయన ఇంకొక రైతు తీసుకొని వచ్చిండు, ఖమ్మం రామారావు, చెరుకు రామారావు గారు అని అందరికి తెలిసి ఉంటారు చాలా మందికి. ఆయన బాగా చేస్తారు, నేను ఎన్నిసార్లు చెప్పినా వినడండి. ఆయన కెమికల్స్ అయితే బాగా పండిస్తాడు, దిగుబడి ఎక్కువ తీస్తాడు, డబ్బులు బాగా వస్తుంది. కానీ ఆయన సార్ అయితే ఈడికి వచ్చినాడు. అయితే ఫస్ట్ నేను భూమి 3 ఎకరాలు కొన్నా, 11 లక్షలు పెట్టి కొన్నా. కానీ ఆ సంవత్సరంలో నేను పుచ్చకాయ, తర్వాత వంకాయ 5-6 నెలలు కాసింది, మిగతాది 3 నెలలు 4 నెలలు ఇట్లా పంటలేసి నాకు 25 లక్షలు వచ్చింది. భూమి కొన్నది 11 లక్షలు, కానీ ఒక సంవత్సరానికి నాకు వీటి మీద 25 లక్షలు వచ్చింది. భూమి కొన్న డబ్బులు పోగా ఇంకా మిగిలింది, దానికి నేను ప్లాట్ కొనుక్కున్నామ్మా. అప్పుడు 2000 ఎప్పుడో అప్పుడు కొనుక్కున్నా, ఇప్పుడు ₹1 కోటి అయింది ఆ ప్లాట్ అని చెప్పిండు. సరే సార్, మరి అప్పుడు అంత బాగా వచ్చినాయి కదా ఆ పంటలు, మరి ఇప్పుడు అయ్యే వేయచ్చు కదా అంటే అవి పండట్లేదు నా భూమిలో. ఇంకెందుకు నీకు భూమి ఉండి, అయినా భూమిలో ఇప్పుడు అప్పుడు వేసిన పంటలు అప్పుడు పండినాయి. ఇప్పుడు ఆయన వేసినటువంటి కెమికల్స్, కొట్టిన స్ప్రేలకి భూమిలో వేస్తారు కదా, దానికి ఇప్పుడు నాకు పంట పండట్లేదు, అవి ఇంకా మా పొలంలో ఏమంటారు రావట్లేదు అన్నాడు. ఎందుకు అయిపోయింది? మీ అందరు రైతులే, నాకన్నా బాగా మీకు తెలుసు. అయితే నేను ఒక్కటే అడిగిన,
లోపల మాన్యూర్ లేదు మేడం, ఆర్గానిక్ మాన్యూర్ లేదు.
అందరికీ తెలుసు కానీ మళ్ళీ అదే చేస్తాం. అయితే నేను అడిగినా, సార్ మీరు బాగానే పండించుకున్నారు, తిన్నారు, మీ పిల్లలకు మీరు డబ్బులు ఇస్తారు, వాళ్ళు డబ్బులు మీరు ఇచ్చిన ఎన్ని రోజులు ఉంటాయి, డబ్బులు అయితే తినరు కదా, పండించుకుని పంటనే కదా తినాలి అని అడిగిన. అప్పుడు ఆయన కొంచెం ఆలోచించింది. మళ్ళీ ఇక్కడ తినేసి భోజనం తినేసి వెళ్ళినాక మళ్ళీ ఒక 10 రోజులు ఫోన్ చేసిండు, అమ్మ ఇది ఎట్లా చేసుకోవాలి, ఈ కషాయం ఎట్లా, ఈ బయోఎంజైమ్ ఎట్లా చేసుకోవాలి, ఎంతోమంది నన్ను చేయమని అడిగినారు కానీ నేను చేయలేదు. కానీ నేను అక్కడికి వచ్చి అది చూసి అక్కడ తిన్నాక నాకు అప్పుడు నాలో మార్పు వచ్చింది. ఇప్పుడు నేను చేస్తే చాలా మంది చేస్తారు. నేను చెప్పిన మీరు చెయ్యండి సార్, మీరు చేస్తే చాలా మంది మారుతారు అని చెప్పినప్పుడు అప్పుడు ఆయనకు మార్పు వచ్చింది. ఇప్పుడు మన తాతలు ముత్తాతలేమో మనకు మంచి భూమి ఇచ్చినారు. మన జనరేషన్లో మనకేంటి ఇప్పుడు అన్ని యూరియా డిఏపీలు, ఈ కష్టపడకుండా వాళ్ళు అప్పుడు ఏం చేసేవాళ్ళు, పశువులు ఉండే అన్నీ ఉండే, ఆ ఎరువులు, మళ్ళీ తర్వాత ఆకులు అలుములు అవన్నీ వేసి పంటలో పండించేవాళ్ళు.
పండి
ఇప్పుడు మనకు ఒక ఆవు లేదు, ఎద్దు లేదు, మేక లేదు, కోడి లేదు, ఏమీ లేవు, ఎరువు ఎట్టొస్తుంది? ఇంకా అది పోగా పచ్చిరొట్టె ఎరువు వేసుకోవచ్చు అని అందరూ చెప్తున్నారు అగ్రికల్చర్ ఆఫీసర్లు, సైంటిస్టులు. కానీ వేసి ఓపిక లేదు. ఆ రాత్రి సారీ ఏమంటారు ఎండాకాలం అట్లనే ప్లవ్ వేసి ఎండబెడతాం, అది మంచిదే. కానీ దాంట్లో వేసిన తర్వాత మళ్ళీ పచ్చిరొట్టె ఎరువు వేసుకుంటే కనీసం ఎరువు వేస్తలేం కాబట్టి అది మళ్ళీ కలిగి దున్నితే కొంచెమన్నా సేంద్రియ కర్బనం అన్నది వస్తుంది. అది వేయకుండా వేసి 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 పోతా ఉన్నారు. ఇప్పుడు దాంతోపాటు అప్పట్లో ఇప్పుడు కూడా మన తాతలు వాళ్ళందరూ బాగా ఆరోగ్యంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మన నాన్నలు కొంచెం అట్లున్నారు. ఇప్పుడు మన పరిస్థితి ఏంది, మన వయసు వస్తే ఇప్పటికే అందరికి షుగర్లు, బీపీలు, క్యాన్సర్లు.
మొత్తం జీరో.
క్యాన్సర్ అయితే అసలు చిన్న పిల్లలకు కూడా వయసుతో సంబంధం లేదు.
ఎందుకు వస్తాయి? ఎక్కువ వ్యవసాయం చేసే వాళ్ళకే క్యాన్సర్ వస్తుంది మళ్ళీ కూడా, అది కూడా గమనించిర్రా? ఎందుకంటే వాళ్ళే కెమికల్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతా ఉన్నారు. ఇప్పుడు మీలో ఎంతమంది మీ అందరూ వ్యవసాయం చేస్తారు? మీ ఇంటి వరకు కూరగాయలు ఎవరు పండించుకుంటారు? మీ ఇంటి వరకు కావాల్సిన కూరగాయలు
ఎవరు కూరగాయల బండి వస్తే
నేను ఇంటి 3 గుంటలు పండించుకుంటే ఇంట్లో వరకే.
వెరీ గుడ్.
వీళ్ళ దగ్గరనే సీడు కొంటాయి మా సార్ల దగ్గర.
ఇంకా మిగతా వాళ్ళందరూ అందరూ మళ్ళీ పోవాలి, మళ్ళీ కొనుక్కొచ్చుకోవాలి.
లేదు ఇక.
మాకు పని కలుపు తీయడానికి వస్తారు, మేడం మాకు సాయంత్రం 5 దాటితే వెళ్ళిపోతా వెళ్ళిపోతుంటారు. ఏమమ్మా 10 నిమిషాలు లేటు పోవచ్చు కదా అంటే, అక్కడ మా ఊర్లో కూరగాయలు అయిపోతాయి మేడం అంటారు. ఎందుకు మీ ఊర్లో కూరగాయలు రోజు వాళ్ళు కొన్ని కొన్ని కుప్పలు పెడితే వాళ్ళు తీసుకొని పెట్టుకుంటాము, మళ్ళీ అయిపోతాయి మేడం మేము తొందరగా పోవాలి అంటారు. మళ్ళీ అందరూ రైతే చేసేవాళ్ళే, కనీసం పెరట్లో కూడా వేసుకోరు. ఊర్లలో పెరటిలో స్థలం ఉన్న వాళ్ళు వేసుకున్నా కానీ ఆడ గడ్డి మందు కొడతారు. ఇప్పుడు గడ్డి మందు కొట్టడం వల్ల నష్టాలు ఏంటి, మన భూమిని ఎట్లా కాపాడుకోవాలి, ఎందుకు, అవన్నీ అక్కడ కూర్చున్నాక చెప్తా. ఇట్లా చెప్తా పోతే ఎంతసేపు అయినా టైం సరిపోదు. సో అందుకని ఏంటి అంటే ఇప్పుడు మన ఇంట్లో మనం భూమి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, మన భూమిలో ఇప్పుడు పంటలు 30-40 కన్నా ఎక్కువ పండవు.
గవర్నమెంట్ తప్పు చేసింది మేడం, రసాయనిక ఎరువు తయారు చేసి మేము.
తర్వాత మన పిల్లలు ఎట్లా పరిస్థితి, అప్పుడు అందరూ ట్యాబ్లెట్లు వేసుకోవాలి. కానీ అది కాదు కదా మనకు కావాల్సింది. మంచి పండ్లు, కూరగాయలు, ఆకులు అవన్నీ తింటే బాగుంటుంది. ఇప్పుడు ఆకుకూరలు బయట కొందామంటే అందరూ భయపడతారు. పాలకూర మేము సిటీలో ఇక్కడ కూరగాయలు వారానికి ఒకసారి, అప్పుడు మేము లీజ్ ల్యాండ్లో చేసినాము, వారానికి ఒకసారి తీసుకుపోయి ఆకుకూరలు కూరగాయలు అన్నీ వాళ్ళకి అక్కడ ఇచ్చేవాళ్ళం. వాళ్ళు అప్పుడు చెప్పినారు, ఎన్ని రోజులైంది ఇట్లాంటి ఆకుకూర అంటే పాలకూర వాసన, నిజమైన పాలకూర వాసన చూడక ఈ పాలకూర మంచి బాగుంది అని. ఇప్పుడు పిల్లలు ఎవ్వరు ఆకుకూరలు తినరు, అసలు వాళ్ళకి తెలియనే తెలియదు. ఆ ఆకుకూర, పాలకూర, తోటకూర ఇవన్నీ ఎంత పోషకాలు, అలాంటివన్నీ మనం పెట్టట్లేదు. మా వాడికి సైట్ వచ్చింది, మా వాడికి అది వచ్చింది, ఇది వచ్చింది అంటే రావా? వస్తాయి. అందరూ మనం తినేది ఇవి బియ్యం, ఊర్లలో కూడా మ్యాగీలు ఇవన్నీ. అప్పుడు ఏంటి మనం ఏం చేస్తాం అప్పుడు చూసుకోవాలి. పిల్లలది కాదు తప్పు, పేరెంట్స్దే తప్పు అని నేను చెప్తా. అయితే అంటే కొంచెమన్నా టైం, ఇప్పుడు అందరు బిజీ, నాన్న బిజీ, అమ్మ బిజీ, పిల్లలు బిజీ. వాళ్ళేమో ఫోన్లో బొమ్మలు అవి ఇవి చూసుకుంటారు, వీడియోలు, మనం సీరియళ్ళు, వీళ్ళేమో రీల్స్. ఇంకా టైము అంటే ఫ్యామిలీకి టైం ఇచ్చేది ఎవరు? పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ చూసుకుంటా అందరికీ సత్తా ఉంది, అందరూ ఉన్నాం, కానీ మనమే అట్లా అయిపోయినాం. ఇప్పుడు నాకేం తెలియంది, నేను వ్యవసాయం చేసి మీకు చెప్పగలిగినానంటే మీరు ఎన్నో సంవత్సరాలు ఎప్పటి నుంచో దాంట్లోనే ఉంటున్నారు కదా, మీరు ఇంకా ఎంత బాగా చెప్పగలగాల అంటే ఆలోచించి మనం చేసే ప్రతి పని నాకు తెలిసి నిజమైన సైంటిస్టుల కన్నా రైతులే ఎక్కువ పెద్ద సైంటిస్టులు. ఎందుకంటే ఎప్పుడు పొలంలో ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు. ఇప్పుడు యాక్చువల్గా ఈ టైంకి వర్షాలు ఎట్లా పడతాయి, అర్ధ గంటలో 20 సెంటీమీటర్లు వానంటే పైనున్న పై పొర మొత్తం మట్టి అంతా కొట్టుకోపోయింది. అది మళ్ళా తయారు కావాలంటే ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు పడుతుంది. అది ఎవరు తప్పు అంటే మనదే తప్పు, మనమేమి నేచర్ని అనలేము. అది మనం చేసిన తప్పులకి దాన్ని అది అంటే ఏమంటారు, చక్క అంటే సరి చేసుకుంటుంది, బ్యాలెన్స్ చేసుకుంటుంది. కానీ మనం నష్టపోయేది మనమే, నేచర్కి ఏం కాదు. మళ్ళీ ఇప్పుడు ఇట్లయింది వర్షాకాలం, ఎండాకాలం మళ్ళీ అప్పుడు ఎంత విపరీతమైన ఎండలు 50 క్రాస్ అవుతాయి. అప్పుడు నష్టం మనకే, నేచర్కి ఏం నష్టం లేదు. నేచర్లో మనం ఉంటాను, మనం ఎంత పొల్యూట్ చేసినా నేచర్కి నష్టం కాదు, మనకే ఉండేది. నేచర్లో బతికేది భూమి మీద మనమే కాబట్టి మనల్ని మనం ఇప్పుడు ఎవరో రావాలి, అందరూ ఏం చేస్తారు, మాకు చెప్పలేదు మేడం, ఎవరు వచ్చి చెప్పాలా మీకు, ఎందుకు చెప్పాలి, మనకు మనమే తెలుసుకోవాలి కదా. అంటే వాళ్ళ పనులు పాపం వాళ్ళకు ఉంటాయి, అందరూ ప్రతి ఒక్కరికి చెప్పలేరు. నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే తెలుసుకుంటారు అని నేను అనుకుంటా. అయితే మళ్ళీ ఇప్పుడు ఏంటిది, ఇప్పుడు ఈ ప్రకృతిలో నష్టం అంతా ఎక్కువ పొల్యూషన్ చేసేది రైతులే, కెమికల్ రైతులు. ఎందుకంటే ప్రతిరోజు స్ప్రే చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. యూరియా, ఇప్పుడు యూరియా లేదని ఓ అక్కడ ఎంత గొడవలు, అసలు యూరియా బదులు ఏమన్నా వేసుకోవచ్చా, ఇంతకుముందు మన పెద్దోళ్ళు ఎట్లా చేసినారు ఏమి అని ముసలోళ్ళని ఎవరైనా అడిగినారా? ఎవరు అడగ, మనకు టైం ఉండదు కదా, అడగము. ఎందుకు యూరియా యూరియా యూరియా. ఇప్పుడు మీకు మా వరి పొలం కూడా చూపిస్తా, మేము ఒక చిటికెడు యూరియా కాదు కదా ఏమి వేయలేదు, ఎంత పచ్చగా ఉన్నాయో కూడా చూడండి. యూరియా బదులు అంత ఏంటి ఇంకా వేరే ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. చాలామంది నాకన్నా పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో మొత్తుకుంటానే ఉన్నారు, ఇట్లా చేయండి, పాలేకర్ గారు కానీ, చౌహాన్ క్యూ గారు కానీ, సివిఆర్ గారు కానీ అన్నీ చెప్తా ఉన్నారు. ఏం మనం ఏడ చేస్తాంలే అనుకుంటాం అందరం. వాళ్ళు చెప్పేది మన కోసమే. ఫస్ట్ మనం బాగుపడితే మనం పండించిన తిండి తిని వేరే వాళ్ళు బాగుపడతారు. సో ఫస్ట్ మనం మారితేనే ఈ సమాజం మారుతుంది. మళ్ళీ మనం ఇప్పుడు యూరియా డిఏపి వేస్తే భూమిలో ఉన్న వానపాములు, ఆ సూక్ష్మజీవులు కంటికి కనిపించనివి అవి అన్నీ చచ్చిపోతాయి. అవి లేకపోతే భూమి సారం లేని భూమి, జీవం లేని భూమి, చచ్చిపోయిన మట్టితో సమానం. నువ్వు ఎంత వేసినా ఎన్నెన్ని డబ్బులు పెట్టుకొని వేస్తారు న్యూట్రియంట్స్ అవన్నీ ఉన్నాయి అనుకోండి, వాటంతట అవే వృద్ధి చెంది వాటి పని అవి చేస్తాయి. మనకు మంచి దాంట్లోకి మనం పెట్టాల్సింది ఏంది, మంచి ఎరువులు, అంటే సేంద్రియ ఎరువులు, పేడ ఎరువు అలాంటివి, కుళ్ళినవి, మళ్ళీ తర్వాత ఆకులు అలుములు, పచ్చిరొట్టె ఎరువులు అవేస్తే అవి చాలా సంతోషంగా మన కోసం కూడా అవి మట్టిలో బాగా వృద్ధి చెంది మంచి పంటను మంచి ఖాతను ఇస్తాయి. మనం తప్పు చేసి ఈ భూమి మంచిది కాదు, ఈ పంట బాగా రాలే, విత్తనం మంచిది కాదు అనుకోవడం తప్పు. తర్వాత ఇంకొక లాస్ట్ విషయం ఏంటంటే ఫస్ట్ మనం మారాలి. మన పిల్లలకి ఏమైనా మన పిల్లలు మనల్ని చూస్తూ ఉంటారు, మనం ఏం చేస్తాం ఏంటి అన్నీ గమనిస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం అనుకుంటాం మా పిల్లలకి ఏం తెలియదని, వాళ్ళు ఇప్పుడు రోజు మీ మమ్మీ డాడీ ఏం చేస్తున్నారు ఏం పని అంటే టకటకా చెప్తారు, ఏం పంటలు వేసినారంటే చెప్తారు, ఏం స్ప్రే చేస్తారంటే చెప్తారు. సో మనల్ని చూసి మనం ఎట్లా పెరిగినాం, మన పెద్దల్ని చూసి పెరిగినాం. కానీ మధ్యలో ఇవన్నీ ఈ సోషల్ మీడియా అవి ఇవి రావడం వల్ల చాలా వరకు వాటన్నిటిని పక్కకు వచ్చేసినాం. అప్పుడు చేస్తున్నటువంటి చిరుతిండ్లు ఇప్పుడు ఎవరు చేస్తాండ్రు? అన్ని ప్యాకెట్లు షాప్లలోకి వెళ్ళి కుర్కురే ప్యాకెట్లు, లేసులు అవే. ఇప్పుడు ఎవరికి ఓపిక ఉంది ఇళ్ళల్లో ఆడవాళ్ళకి? అప్పుడు మా అమ్మ 3 అయినా 4 అయినా లేచి మేము హాస్టల్లో ఉంటే రావాలి అంటే అవన్నీ చేసుకొని తీసుకొని వచ్చేది. మరి ఇప్పట్లో లాగా అప్పుడు షాప్లోకి వెళ్ళి కొనుక్కొచ్చేటివి ఏం లేవు. ఇప్పుడు కూడా అమ్మమ్మలు తాతలు ఎంత ప్రేమగా వాళ్ళు ఇవి తినండి. అయితే నేను వ్యవసాయం చేసినప్పుడు చేసింది ఏంటంటే నేను బుక్కులు ఎక్కువ చదవలేదు. ఇప్పుడు సిటీలో ఉన్నప్పుడే వ్యవసాయం.